భరద్వాజ్ గారు, రేపు సంక్రాంతికి వెంకటేష్ 75వ సినిమా Saindhav రిలీజ్ కాబోతుంది. సో 1986లో కలియుగ పాండవులతో
కెరియర్ ప్రారంభించాడు.
కెరీర్ ప్రారంభించి సో 75 సినిమాలు పూర్తి చేసేసాడు. దాదాపు అన్నీ కూడా 99% హీరోగా చేసినవే.
అవును
సో నలుగురు టాప్ హీరోల్లో ఒక్కడిగా కంటిన్యూ అవుతూ ఇంతకాలం తర్వాత కూడా ఇప్పటికీ సీనియర్ టాప్ హీరోస్ అంటే నలుగురు టాప్ హీరోస్ అలా వాళ్ళ కెరీర్ అలాగే ఉండిపోయినాయి వాళ్ళు.
అవును.
సో దాన్ని అలా ఆ స్థానాన్ని కాపాడుకుంటూ ఈ మధ్యకాలంలో చూస్తే తను చేసినటువంటి క్రైమ్ థ్రిల్లర్స్ కానివ్వండి, దృశ్యం, అంతకుముందు నారప్ప కానివ్వండి, ఒక యాక్షన్ మేళవించినటువంటి ఆ సినిమాల్లోకి ఆయన వచ్చాడు. ఇప్పుడు Saindhav చూసినా కూడా ఇది ఒక మెడికల్ ఇష్యూకి సంబంధించినటువంటి యాక్షన్ థ్రిల్లర్గా కనిపిస్తూ ఉంది. సో ఈయన అంటే ఇప్పుడు మన Raghavendra Rao ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, తన సమకాలీన హీరోల్లో వెంకటేష్ లాగా ఎవరు అన్ని రకాల పాత్రలు, అన్ని విలక్షణ పాత్రలు చేయలేదని చెప్పేసి. సో అంటే ఆయన కెరీర్ని చూసుకుంటే ఒకవేళ ఆ విలక్షణ పాత్రల వల్లే నటుడిగా ఆయన అలా నిలబడ్డాడని మనం అనుకోవచ్చా? మీ యొక్క టేక్ ఏంటి ఆయన కెరీర్ గురించి?
అంటే 75 సినిమాలు ఒక మార్క్గా మొన్న సెలబ్రేట్ చేశారు.
ఎస్, వెంకీ 75 అని.
వాస్తవంగా వాస్తవంగా 100 సినిమాలకు చేస్తూ ఉంటారు ఇలాంటిది.
అవును
అయితే ప్రస్తుతం 100 సినిమాలు చేయటం అనేది అంత ఈజీ వ్యవహారంగా కనిపించటం లేదు.
అవును
అందుకని 75 కూడా ఒక మార్క్, అది సెలబ్రేట్ చేసుకోవాల్సిన టైం అని అనుకున్నారు వాళ్ళు. అనుకుని rana ఏర్పాటు చేసిన ప్రోగ్రాం అది.
అవును.
దానికి అందరూ వచ్చి మాట్లాడారు, పెద్ద హీరోలు అందరూ వచ్చి మాట్లాడారు. దాంట్లో చిరంజీవి మాట్లాడుతూ డాడీ ప్రస్తావన తీసుకొచ్చాడు. తీసుకొచ్చి డాడీ సినిమా చూసి, ఇది మీ కప్ ఆఫ్ టీ కాదండి, ఇది మాది, మేం చేయొచ్చు కదా, ఇలాంటి క్యారెక్టర్లు మేము చేస్తే చూస్తారు, మీరు చేయాల్సిన వేరే అని చెప్పాడు. ఆ సినిమా కూడా పెద్దగా వెళ్ళలేదు, అబోవ్ యావరేజ్ అయింది.
వెంకటేష్ చెప్పాడని,
వెంకటేష్ చెప్పాడండి. వెంకటేష్ చిరంజీవితో డాడీ సినిమా చూసిన తర్వాత ఇది మేం చేయాల్సిన సినిమా, మీరు చేశారు, మీరు చేయాల్సిన సినిమాలు వేరే అని చెప్పాడు అని ఆయన అన్నాడు.
ఇది మీ సినిమా కాదు, ఇది మేము చేయాల్సిన సినిమా అని చెప్పాడు. ఎస్,
నిజానికి వెంకటేష్ కెరీర్ మొత్తం చూస్తే ఒకటి, ఆయన ఎక్కువ శాతం రీమేకులు చేశాడు.
అవును, హయ్యెస్ట్ రీమేక్స్ చేసినటువంటి హీరో.
హైయెస్ట్ రీమేక్స్ చేసిన హీరో అతనే.
అవును
victory venkatesh అంటారు అతన్ని. ఇక్కడ ఒక చిన్న పోలిక చెప్తాను నేను. విక్టరీ అనే పేరు అంటే ఆ టైటిల్ హీరోల్లో వెంకటేష్కి ఉంది, డైరెక్టర్లో మధుసూదన్ రావు గారికి ఉంది.
అవును
మధుసూదన్ రావు గారు కూడా ఆయన కెరియర్లో 98% రీమేక్లే చేశాడు ఆయన. అంటే రీమేకుల మీదే విజయాలు వస్తాయా అని అనిపిస్తుంది వీళ్ళిద్దరిని చూస్తే. ఒక పోలిక, ఒక సారూప్యత ఉంది.
అంటే ఆ రకంగా ఒక సారూప్యత ఉందన్నమాట ఇద్దరికి.
అంటే ఆయన 98% రీమేక్లే, అన్ని భాషల్లో నుంచి రీమేక్ చేసేవాడు ఆయన.
అవును.
అలాగే వెంకటేష్ కూడా మంచి కథ ఎక్కడున్నా తెచ్చి తెలుగు ప్రేక్షకులు చూపించే ప్రయత్నం చేశాడు టోటల్ కెరియర్లో. అంటే మొదట్లో ఆయన కొంచెం యాక్షన్ హీరోగాను ఆ టైంలో వెళ్ళాడు,
అవును. అంటే మాసులోకి వెళ్ళాలని.
మాస్లోకి వెళ్ళాలనే ఒక ప్రయత్నం జరిగింది. కానీ చాలా తొందరలోనే తను తెలుసుకున్నాడు, ఇలా కాదు మనం వెళ్ళాల్సింది, మన మార్గం కొంచెం అంటే చూజీగా వెళ్ళాలి అని అనుకున్నాడు ఆయన. అనుకుని యాక్షన్ సినిమాలు కొంచెం పక్కకి పెట్టి ఎంటర్టైనింగ్ హీరోయిజం మీద వెళ్ళాడు. మీకు బొబ్బిలి రాజా సినిమా టైంలో ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, డైరెక్టర్తో నేను చెప్పాను కొంచెం ఎంటర్టైనింగ్గా వెళదాము అని, ఈ అయ్యో అయ్యో అయ్యయ్యో అని ఒక మాట ఉంటుంది దానిలో,
అవును. అవును.
ఇది నేను జనరల్గా అంటూ ఉంటాను, దీన్ని కూడా సినిమాలో వాడదామని చెప్పి అనుకున్నాము. ఒకవేళ సినిమా ఫ్లాప్ అయి ఉంటే అదే అనుకుని వెళ్ళిపోయేవాడిని, హిట్ అయింది కాబట్టి ఇప్పుడు నాకు ఒక మార్గం దొరికింది అని అనుకుంటున్నాను నేను అన్నాడు ఆయన. మీకు తమిళ్లో రజనీకాంత్ చేసిన లెవెల్ ఎంటర్టైనింగ్ హీరోయిజం అనేది వెంకటేష్ మీద నడిచింది.
ఓకే.
అది అతను తెచ్చిపెట్టుకున్నదే. తన క్యారెక్టర్స్ ఇలా ఉండాలి అనే మూస పద్ధతిలో ఉండకూడదు అని కూడా అనుకున్నాడు. అనుకునే చంటి లాంటి క్యారెక్టర్ యాక్సెప్ట్ చేయటం, ఆ క్యారెక్టర్ పైగా అతను చేసిన ప్రయోగాలన్నీ హిట్ అయినాయి, జనం కూడా కాదనలేదు.
ఓకే. అవును.
ఒకే తరహా పాత్రలు ఇది మన మీద వర్కౌట్ అవుతుందా అవదా అనే గొడవ కంటే కూడా అది ప్రూవ్ అయిందా లేదా అనేది చూసుకునేవాడు. వేరే చోట ప్రూవ్ అయిన సబ్జెక్టు మన మీద ఎందుకు ప్రూవ్ అవ్వదు అనే ఒక నమ్మకంతో ఎక్కువ రీమేకులు చేశాడు ఆయన.
చేసాడు. ఓకే.
చంటి సినిమా చేయటానికి కారణం అదే, ఆ రెఫరెన్స్ ఉంది, ఇది మనం చేయగలము, ఇది మనం చేస్తే ప్రజలు ఆదరిస్తారు అని నమ్మాడు. వర్కౌట్ అయింది. నిజానికి రవిరాజా పినిశెట్టి కెరియర్లో హైయెస్ట్ కలెక్ట్ చేసిన సినిమా అది, పెదరాయుడు అది.
అవును. హిట్ హిట్.
ఈ విధంగా దాదాపుగా ఆయన చేసిన సినిమాల్లో రీమేకులు ఎక్కువ ఉన్నాయి, సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది. సబ్జెక్ట్ విషయంలో ఎప్పుడూ కూడా పెద్దగా మొహమాట పడిన వ్యక్తి కాదు. ఇంకొక కోణం ఉంది, విజయభాస్కర్ త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన సినిమాలు ఉన్నాయి.
ఓకే.
నువ్వు నాకు నచ్చావు కావచ్చు, మల్లీశ్వరి కావచ్చు.
మల్లేశ్వరి కావచ్చు.
ఆ సినిమాల్లో వాళ్ళు అనుకున్న పాత్రని ప్రజెంట్ చేసే ప్రయత్నం చాలా బలంగా చేశాడు అతను.
ఈరోజు కూడా మీరు యాక్ట్ చేసిన సినిమాల్లో ట్రెండ్ ఒకటి నడుస్తుంది కదా, రీ రిలీజ్ ట్రెండ్. మీ సినిమాల్లో ఏది రీ రిలీజ్ కావాలనుకున్నారంటే నువ్వు నాకు నచ్చావు అని ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో చెప్పాడు తను.
అదే అంటే ఆ రెండు సినిమాలు ఎందుకంటే తను కొంచెం ఒక స్థాయి హీరో చేయటానికి ఇబ్బంది పడే సన్నివేశాలు ఉన్నటువంటి కథలు అవి. ఎగ్జామ్ రాస్తూ ఉండగా తండ్రి స్లిప్లు అందించడం లాంటి సీన్లు ఉంటాయి దానిలో. మల్లీశ్వరి కూడా అదే, మల్లీశ్వరిలో సీనే అది.
తన మీద తను జోకులు వేసుకున్నట్టు కూడా ఉంటుంది దాంట్లో అయితే, పెళ్లిగాని ప్రసాద్ అనే క్యారెక్టరు.
మల్లికాన్ ప్రసాద్ అనే క్యారెక్టరు, ఇవన్నీ వీటన్నిటినీ ఆయన చేస్తాడు. ఏం పర్లేదు, ఎంటర్టైనింగ్ హీరోయిజంలో భాగంగా చూశాడు అది. ఇది మన మీద వర్కౌట్ అవుతుంది, జనం ఎంటర్టైన్ అవుతారు అని నమ్మాడు. ఆ నమ్మకం నిలబెట్టింది సినిమాలను.
ఎస్.
ఇప్పుడు త్రివిక్రమ్తో సినిమా చేస్తాడు అనే ప్రచారం జరగడానికి కూడా కారణం అదే.
అదే.
ఇలా ఏ డైరెక్టరు చేసినా కానీ, ఇప్పుడు ఆయన బొబ్బిలి రాజా చేశాడు బి గోపాల్తో, అది పెద్ద హిట్టు. ఆ తర్వాత ప్రతి డైరెక్టర్తోనూ హిట్స్ ఇచ్చాడు. రాఘవేంద్రరావు ప్రారంభ సినిమా మొదటి డైరెక్టర్ ఆయనే, కలియుగ పాండవులు, చాలా ఎమోషనల్ క్యారెక్టర్ దానిలో. ఆ టైంలో రాఘవేంద్రరావు గారు ఒక మాట చెప్పాడు, అంటే పరిచయం చేసేటువంటి హీరోలో బలాలు ఏమిటి అనే బలహీనతలు ఏమిటి అనేది చెక్ చేసుకుంటాడు డైరెక్టర్. ఇతను ఒక ఎమోషన్ని సస్టైన్ చేయగలడు సీన్లో అని చెప్పి ఇలా వేలు పెట్టి చెప్పే డైలాగ్ ఒకటి ఉంటుంది చివరిలో, ప్రజాకోర్టు ఉంటుంది ఆ సినిమాలో.
ఓకే. అవును. ఎస్.
ఆ ప్రజాకోర్టులో ఇలా వేలు పెట్టి నిలదీస్తాడు, ఇతను వేలుకి చాలా పవర్ ఉంది అని చెప్పేసి ఒక మాట అన్నాడు ఆయన. అది పోస్టర్లో కూడా వేలే వేశారు.
ఓకే.
సో ఇలాంటి కొన్ని ఫీచర్స్ ఉన్నాయి ఇతనిలో, నిలబడే అవకాశం ఉంది హీరో అని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు ఆయన. అట్లా ఇతను చేసిన ప్రతి సినిమాకి, ప్రతి సినిమాలోనూ ఆ క్యారెక్టర్కి ఏది అవసరమో అది ఇచ్చుకుంటూ వెళ్ళాడు. జయం మనదేరాల సినిమా చేశాడు ఆయన శంకర్ తోటి.
అవును, శంకర్ తోటి, ఎన్ శంకర్ తోటి.
నిజానికి అది ఒక రకంగా కారంచేడు ఇన్స్పిరేషన్తో రాసుకున్న కథే.
అదే. అవును.
కారంచేడులో అంటే ఆ వీళ్ళ ఊరే అది. వీళ్ళ ఊర్లో వీళ్ళ వైపు నుంచి, అంటే వీళ్ళు రిప్రజెంట్ చేస్తున్న సామాజిక వర్గం విలన్గా అక్కడ ప్రొజెక్ట్ అయినటువంటి సందర్భం ఉంది.
ఉంది.
అయినప్పటికీ ఆ కథను తీసుకుని వీళ్ళకి అనువుగా మలుచుకుంటూ కథను డిజైన్ చేశారు. అందులో అతను యాక్ట్ చేశాడు. అది కూడా ఒక సాహసమే. ఇలాంటి ప్రయోగాలు చాలా కనిపిస్తాయి ఇతని కెరియర్లో.
పెళ్లి చేసుకుందాం లాంటి సినిమా కానివ్వండి, ముత్యాల సుబ్బయ్య డైరెక్షన్లో చేసినటువంటి పవిత్ర బంధం కానివ్వండి,
పవిత్ర బంధం యాక్సెప్ట్ చేశాడు ఆ క్యారెక్టర్. అలాగే ఈవీవి సత్యనారాయణ వంటింట్లో
ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు.
ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు లాంటి సబ్జెక్టు కూడా, అంటే డైరెక్టరు ఏమనుకుంటున్నాడు అనేది విని తను జడ్జి చేసుకుని వెళ్ళిపోయేవాడు అంతే.
అందుకని చాలామంది హీరోల కంటే కూడా ఎక్కువ వెరైటీ రోల్స్ చేశాడు అతను.
అంటే ఇందులో వాళ్ళ అన్నయ్య సురేష్ బాబు యొక్క పాత్ర కూడా ఉంటుంది అని చెప్తారు. ఎందుకంటే ఆయన మొదట ఆయన కథ ఆయన వింటాడు ఎవరు చెప్పినా కానీ, ఆ తర్వాత తమ్ముడి దగ్గర తీసుకెళ్తాడని.
అంటే తొలి దశలో నడిచింది ఈ స్కీము. తర్వాత ఇద్దరూ కలిసి విని జడ్జి చేసుకోవటం. నేరుగా వెంకటేష్ గారికి ఇప్పుడు దళిత సినిమా నారప్ప చేశాడు ఆయన. ఇది వర్కౌట్ అవుతుంది అనుకున్నట్టు చేశాడు.
చేశాడు.
దృశ్యం కూడా అంతే, దృశ్యం కూడా వెరైటీగా ఫీల్ అయ్యి చేసిన సినిమా, రెండు భాగాలు. అంటే కొంచెం రొటీన్కి భిన్నంగా పెడదాం, రొటీన్కి భిన్నంగా పెడదాం అనేది ఒకటి. రెండోది, ఒక ప్రొడ్యూసర్ కొడుకుగా ప్రొడక్షన్కి అంటే ఖర్చు పెద్దగా ఉండకూడదు, సినిమా ఎంత చేస్తుంది, దీని మార్కెట్ ఎంత, ఈ స్పృహ ఉండాలి అన్న ధోరణిలోనే సినిమాలు వెళ్ళేవారు,
అన్నీ ఉన్నాయి. అందుకని ఆయన ఎక్కువ కాస్ట్ ఫెయిల్యూర్స్ కనిపించవు ఆయనవి,
కనిపించవు. అలాగే భారీ నష్టాలు మిగిల్చిన సినిమాలుగా కూడా వెంకటేష్ సినిమాలు ఏమి కనిపించవు.
చాలా అరుదు. ఎప్పుడన్నా సుభాష్ చంద్రబోస్ లాంటి అశ్విని దత్ తీసినటువంటి సినిమా అటు ఒకటి రెండు తప్ప.
అవును, అంటే అది ఇతని గొడవ కాదు, అది రాఘవేంద్రరావు గారు అశ్విని దత్ కలిసి వేసిన స్కీమింగ్. అది అమీర్ ఖాన్ సినిమా లగాన్ చూసిన ఇన్స్పిరేషన్లో వెళ్ళారు, అది కొంత ఇబ్బంది పెట్టింది.
ఇన్స్పిరేషన్.
అలాంటిది ఇంకొక ప్రయోగం కూడా చేశాడు రాఘవేంద్రరావు గారు వెంకటేష్తో, సాగర కన్యా సాహస వీరుడు అని. అది కూడా వర్కౌట్ అవ్వాలి కమర్షియల్గా, పర్వాలేదు అనిపించుకుంది కానీ సాగర కన్య అది కూడా ప్రాపర్గా వర్కౌట్ అయిన సినిమా కాదు, ఫ్లాప్ సినిమానే.
ఓకే, సాహస వీరుడు సాగర్ కన్య ఫ్లాప్ అది.
ఇలాంటి కొన్ని అంటే వాళ్ళు కాన్ఫిడెన్స్తో ముందుకెళ్ళిన సినిమాలు తప్ప తను ఓకే చేసి తను జడ్జిమెంట్తో వెళ్ళిన ఏ సినిమా కూడా ఫెయిల్ అవ్వలేదు. అలాగే ఆడియన్స్ కూడా ఒక నమ్మకం ఉంది అతని మీద. వెంకటేష్ సినిమాకి వెడితే ఇది మన ఇబ్బంది పెట్టదు, మనం ఇచ్చిన రూపాయికి ఏదో మేరకు న్యాయం జరుగుతుంది అనే నమ్మకం కలిగించుకోగలిగాడు ఆడియన్స్లో.
అవును
ఈ మధ్యకాలంలో rana నాయుడు అని ఒక వెబ్ సిరీస్ చేశాడు ఆయన.
అవును, దాంట్లో చాలా విమర్శలు కూడా వచ్చాయి.
వెబ్ ఆడియన్స్ కోసం చేశానని చెప్పాడు ఆయన. వెబ్ ఆడియన్స్ వేరు, థియేటర్ ఆడియన్స్ వేరు అని మాట్లాడాడు. కానీ చాలామంది డ్రాయింగ్ రూమ్స్లో టీవీల్లో చూశారు. ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఈయన సినిమాల నుంచి అభిమానులైన వాళ్ళే. ఇతను సకుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమాలు మాత్రమే చేస్తాడు అనేటువంటి ఒక ఇమేజ్ ఉంది. రెండోది, ఇతని టాపిక్ కూడా జెన్యూన్గా ఉంటుంది అని, ఒక జెన్యూన్గా ఒక కొత్త పాయింట్తో సినిమా ఉంటుంది వెంకటేష్ది అనే నమ్మకం ఆడియన్స్లో కలిగించగలిగాడు. ఆ నమ్మకంతో చూసిన వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు, ఏమిటి గోళ అని.
అవును.
అది దానికి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అతనికి, చెప్పుకున్నాడు.